జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోనే కల్లూరు రోడ్లో గల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సోమవారం రోజున కోరుట్ల నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కోరుట్ల పట్టణ మండలానికి చెందిన సీఎం రిలీఫ్ ఫండ్ ముప్పై ఎనిమిది చెక్కులకు సంబంధించిన తొమ్మిది లక్షల నలభై ఆరు వేల రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలను అందజేసిందని ఆయన తెలిపారు. నిరుపేద ప్రజలు అనుకోకుండా ప్రమాదాలకు లోనై హాస్పిటల్లో బిల్లులు కట్టలేని స్థితిలో ఉన్న ప్రజల సౌకర్యార్థం సీఎం రిలీఫ్ ఫండ్ ఆదుకుంటుందని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ పేర్కొన్నారు. భారతదేశంలోనే మొదటిసారిగా మహిళలకు బీడీ పెన్షన్లను ప్రవేశపెట్టింది కేవలం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమేనని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఇరవై ఆరు నెలల్లో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి లాగడమే కాకుండా ఐదు సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్లిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్తో పాటు భారత రాష్ట్ర సమితి పార్టీ కోరుట్ల మండల అధ్యక్షులు దాసర్ దారిశెట్టి రాజేష్, జిల్లా రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షులు చీటి వెంకట్రావు, మాజీ కౌన్సిలర్ పేట్ల సత్యం, భట్టు సునీల్, పోగుల ఉమారాణి, నాయకులు ఫహీం, చిత్తారి ఆనంద్, జాల వినోద్, పొట్ట సురేందర్, కల్లూరు మాజీ సర్పంచ్, భారత రాష్ట్ర సమితి పార్టీ వివిధ హోదాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అబ్దుల్ అజీజ్ జోగన్పల్లి, వీళ్ళు కొద్దిగా పక్కన జరగండి. జోగన్పల్లి.
అది రిటర్న్ వస్తే మళ్ళీ పంపించినాం సార్.
అమరేందర్.
సార్.
నెక్స్ట్ మోహన్ రావుపేట్. మోహన్ సంగీతం.
షాయదా బేగం రాజీపుర, ఆకు రాజేందర్ రాజేందర్. నరసింహవరం.
అంజు ఆలి అంజు పెద్దపల్లి హైదరాబాద్. రొకియా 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 కొత్తూరి కోసవ్వ K Gangadhar Narasayya K Gangadhar. Next బనేరో Pentapalli Raya Bangari L Bangari Umeruddin Asiya Sultana.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో బ్రహ్మాండంగా అష్ట ఐశ్వర్యాలతోని ఆయుర ఆరోగ్యాలతోని అన్నిటికంటే ముఖ్యంగా మా యువకులకు పిల్లలకు మంచి చదువు అవ్వాలని చెప్పి దేవుని ప్రార్థిస్తా ఉన్నాం. ఎందుకంటే అందరు ఇప్పుడు అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు రెండే చెప్తారు. చదువు ఉంటే మంచిగా పని చేసుకుంటే వాళ్ళు ఇప్పుడు స్వామి చెప్పినట్టు మొన్నటి వరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయినాయి, ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్లు వస్తా ఉన్నాయి. ఈ వచ్చే నెలలో రెండు నెలలు ఈ ఈ వచ్చే నెలలో వచ్చేటట్టున్నాయి ఎలక్షన్. నాకు మొన్న గుర్తుండదు, ఏ గుర్తుండదు, పార్టీ సంబంధించిన ఎలక్షన్ కాదు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో. కానీ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో ఎట్లా ఉంటదంటే గుర్తులుంటాయి, పార్టీలు ఉంటాయి, దానికి సంబంధించిన అది ఉంటుంది. అయితే నాకు ఒక విచిత్రమైన అనుభవం వచ్చింది మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో. ఇట్లనే అందరినీ కూర్చున్న కాడ అడుగుతా ఉన్నా, మరి ఎవరు మంచోడు ఈ ఊర్లో, వాళ్ళకి ఎవరు ఎవరు అంటే మనం సపోర్ట్ చేద్దాం, వాళ్ళకి కొద్దిగా సింబల్ గుర్తు లేకపోయినా మన పార్టీ గుర్తు లేకపోయినా మనం సపోర్ట్ చేద్దాము అంటే ఒక విషయం చెప్పింది చాలా మంది నాకు. అది నిజం కూడా, అది నేను చూసిన గ్రామ పంచాయతీలో చాలా వరకు ఆ గ్రామానికి తగ్గట్టుగా జనాలు ఓట్లేస్తారు సార్ అని చెప్పిండ్రు. అదొకటి. రెండోది బాధ వేసింది కానీ నాకు. రెండోది ఎందుకు బాధ వేసిందంటే ఇక ఎవరి కులం వాళ్ళు వాళ్ళు నిల్చుంటారు సార్ అని చెప్పింది. ఒక గ్రామంలో నాకు తెలిసిన కొన్ని గ్రామాలనే ఆరుగురు ఏడుగురు ఎనిమిది మంది కూర్చున్నారు. ఏంటంటే ఒక కులం వాళ్ళు ఒక కులం వాళ్ళు పెట్టుకున్నారు, ఇంకో కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు పెట్టుకున్నారు, ఒక కులం వాళ్ళు ఒక కులం పెట్టుకున్నారు, ఏ కులం వాళ్ళు ఆ కులం పెట్టుకున్నారు. అది ఎందుకు నేను మీకు చెప్తున్నా అంటే నన్ను కూడా ఒకరు ఒకసారి ఒక మాట అన్నాను నన్ను ఈ మధ్యనే అన్నారు ఆ మాట కూడా, నువ్వు రాజకీయంలో బాగా నీతివంతునివి నిజాయితీవంతునివి, రాజకీయంలో అది వనికిరాదు, అవన్నీ మణి కట్టుకొని కూర్చుంటే వనికిరాదు అన్నారు నన్ను ఒకరు. అది ఇప్పుడు నాకు ఒక డౌట్ వస్తా ఉంది ఇప్పుడు, మరి నేను ఇట్లనే ఉన్నానా మారిపోనా అని మరి మిమ్మల్ని అడగాలనుకున్నాను నేను కూడా.
ఇట్లా ఉండాలి కదా. Thank you అమ్మా. ఎందుకంటే నిజంగా మన ఎలక్షన్ లో నా అంటే నేను కూడా రాజకీయంలో కొత్తగా వచ్చినా కదమ్మా, నేను కూడా రాజకీయంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఇన్ని రోజులు డాక్టర్ ప్రాక్టీసు ఎక్కడెక్కడో పని చేసినా ఎక్కడెక్కడో వస్తాయి ఓట్లు. ఇప్పుడు మున్సిపాలిటీ ఓట్లన్నా నెక్స్ట్ వచ్చే గ్రామాల్లో జెడ్పీటీసీ ఎలక్షన్ అయినా ఎంపీటీసీ ఎలక్షన్ అయినా గుర్తు మీద వస్తుంది. కారు గుర్తుంటది మనకు, కాంగ్రెస్ పార్టీలోకి ఎప్పుడు చేయి ఇచ్చే చేయి గుర్తుంటది వాళ్ళకు, ఇంకొకళ్ళు చెవిలో పూలు పెట్టి పువ్వు గుర్తుంటది. మీ అందరికి దయచేసి కోరుతున్నా, అంటే ఒక డాక్టర్ గా మీ ఒక మీ కొడుకులకి అనుకున్నాను, రెండేళ్ళు అయింది కొత్త ప్రభుత్వం వచ్చి, రాజకీయంలో ఇది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలన్న మనసులో ఎన్నో ఎన్నో కోరికలు ఉండే, ఎన్నో ఆశలు ఉండే, ఎన్నో ఆశయాలు ఉండే. రెండు సంవత్సరాలు అయింది. మీ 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 మీకే చిన్న ఉదాహరణతో చెప్తా మీకు. మనకు స్వాతంత్రం వచ్చి ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు. ఈ దేశానికి ఎంత దౌర్భాగ్యం అంటే ఇక్కడ ఉన్న చాలా మందికి తెలిసిన విషయం, మన గ్రామాలలో కేసీఆర్ గారు రాకముందు ఆరు గంటల కరెంట్ వస్తుంది, పట్టణాలలో పది గంటలు, గ్రామాల్లో ఆరు గంటల కరెంట్. రాత్రి మోటార్ వేసుకుంటారు పొలాలకు. అంటే కేసీఆర్ గారు రాకముందు అరవై ఎనిమిది సంవత్సరాలు గిందరు మంది పరిపాలించిన కనీసం కరెంట్ కూడా ఇవ్వలేకపోయినరు. సరే, ఇప్పుడు ఈ పదేళ్లలో ఎంత తొందరగా సార్ చేసిండంటే అందరు మర్చిపోయినారు, వేరే విషయం. కానీ కేసీఆర్ గారు రాకముందు అరవై ఎనిమిది సంవత్సరాలు కనీస వసతులు అన్నమాట. కరెంట్ అనేది మామూలుగా అవసరమైన విషయం, అది కూడా ఇవ్వలేకపోయారు. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. కేసీఆర్ గారు రాకముందు రోజు బతకనికి కావాల్సిన మంచినీళ్ళ నల్ల కూడా మన ఇంటి దగ్గర లేకుండా కేసీఆర్ రాకముందు. కేసీఆర్ గారు రాకముందు ఎవ్వడు కనీసం ఈ ఆడబిడ్డ పెళ్లి చేస్తే ఖర్చు వస్తుంది, అరే వాళ్ళకి ఎట్లా అని చెప్పేసి కనీసం రూపాయి ఇచ్చిన లేడు. కేసీఆర్ వచ్చినాకనే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి వచ్చింది. ఇక్కడ మన కోరుట్ల కాన్స్టిట్యున్సీలో చాలా మంది బీడీ కార్మికులు ఉంటారు. కేసీఆర్ గారు రాకముందు నడుము నొప్పులు, నేను బొక్క డాక్టర్ కదా, నేను నడుము డాక్టర్ కదా, ఎందరు మంది మన ఊరోళ్ళు సార్ నడుము వస్తుంది సార్, ఏందమ్మా అంటే పొద్దున్న సాయంత్రం బీడీలు చేద్దరు, కాళ్ళు గుంజుతున్నాయి నడుము నొప్పులు అని. ఏ ఒక్కడు రూపాయి కూడా వాళ్ళ గురించి ఆలోచన కూడా చేయలేకపోయాడు కేసీఆర్ సార్ వచ్చేవారు. కేసీఆర్ సార్ వచ్చినాక బీడీ పెన్షన్. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏది చూడు, మన ఊర్లో పడ్డ కరెంటు వైర్ కూడా కేసీఆర్ పెట్టిండు, ఆఖరికి మనం గాలి పీల్చుకోవాల్సిన చెట్లు కూడా కేసీఆర్ సార్ పెట్టిండు. నిజమా కదా? ఊర్లలో చెట్లు ఎప్పుడు వచ్చినాయి? కేసీఆర్ సార్ వచ్చినాకనే చెట్లు పెట్టడం స్టార్ట్ అయింది. కేసీఆర్ సార్ వచ్చినాక. కేసీఆర్ సార్ వచ్చే వరకు ఏ ఒక్క ఊర్లో, ఇంతకుముందు చెప్పినా కదా, అందరు ఊర్లలో జర కులాలు కులాలు వేరే వేరే అని సార్కి ఒకటి మనసులో ఎలిగింది కనీసం. కానీ ఆఖరికి శ్మశాన వాటిక కూడా కేసీఆర్ వచ్చినాకనే పెట్టింది ఊర్లలో. నిజమా కాదు ఇది? శ్మశాన వాటికలు ఉన్నాయా ఊర్లో లేదా? ఊర్లలో ప్రతి ఊర్లో ఒక చిన్న పార్కు పెట్టింది కేసీఆర్.
ప్రతి ఊరికి ఒక ట్రాక్టర్ పెట్టిండు కేసీఆర్. అట్లా చెప్పుకుంటూ పోతే రోడ్లు వీడ్లు ఏదొక్కటి కూడా కేసీఆర్ రాకముందు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో, అంటే డెబ్బై సంవత్సరాలు ఎవరు చేయలేని కేసీఆర్ తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసిండు. ఇప్పుడు ఏమొస్తుందంటే ఓట్లు రాగానే నేను చూసిన, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇప్పుడు ఓట్లలో చాలా అనుభవం వచ్చింది నాకు. మళ్ళీ ఓట్లు వస్తాయి. ఇప్పుడు ఓట్లు రాగానే ఒకరేమో మతం పట్టుకొస్తాను, ఒకరేమో కులం పట్టుకొస్తాను, ఏదో విధంగా ప్రజలని వేరు చేస్తాను తప్ప ప్రజలందరికీ మంచి చేసి ప్రజల ఓట్లు పొందుతామని ఎవరు లేడు. ఇప్పుడు ఉదాహరణకి మా నాన్న ఎప్పుడో రాజకీయాలకు రాకముందే మెట్పల్లిలో ఒక అయ్యప్ప గుడి, మా ఊర్లో రాఘోపేటలో మీరు ఎవరైనా చూసిన మెట్పల్లి అయ్యప్ప గుడి చూసినా మీరు ఎవరైనా మెట్పల్లి ఇట్లా కానీ గుళ్ళు కట్టిండు, ఇక్కడ ఉన్న సాయిబాబా గుళ్ళు అప్పుడే ఏదో కట్టిండు, అన్ని గుళ్ళు ఏదో కట్టిండు మా నాన్న. కానీ నేను ఇప్పటివరకు ఏ రోజు నా ఎలక్షన్లో కొట్లాడినప్పుడు మా నాన్న గుళ్ళు కట్టిండు నాకు ఓట్లు అని చెప్పి నేను ఎవరిని అడగలేదు. నేను ఇప్పటివరకు నేను మంచి చేస్తా, పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తా, పిల్లలకు చదువు చెప్పిస్తా, మా అమ్మలకు పెన్షన్లు తెప్పిస్తా, మంచి ఆరోగ్యం ఇప్పిస్తా. ఇవి కేసీఆర్ రాకముందు ఆయన డాక్టర్ చెప్తున్నా, ఎన్నో రోజుల నుంచి కోరుట్లలో ఒక అందరి ప్రజల కోరిక ఉండే, మా కోరుట్లలో ఒక వంద పడకల ఆసుపత్రి కావాలని ఎప్పటి నుంచో ఉండే కోరిక. ఇప్పుడున్న ప్రభుత్వం ఎంత దౌర్భాగ్యం అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడే మంచి వంద పడకల ఆసుపత్రి కట్టించినాం కూడా. కోరుట్లలో వంద పడకల ఆసుపత్రి బ్రహ్మాండమైన ఆసుపత్రి కట్టినాం. మీకు ఎవరికైనా తెలుసా విషయం? ఇప్పటి వరకు ఆ వంద పడకల ఆసుపత్రిలో డాక్టర్ లేడు. పాత ముప్పై పడకల ఆసుపత్రిలో డాక్టర్ ఉన్నారు, కానీ కొత్తగా వంద పడకల ఆసుపత్రి ఇనాగ్రేషన్ అయ్యి రెండున్నర సంవత్సరాలు అయింది ఇప్పటివరకు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం వల్ల డాక్టర్ కూడా ఇయ్యలే ఇప్పటివరకు. అట్లాంటి వాళ్ళు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వారు. అందుకని మీ అందరు కోరేది ఒకటి, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి. మనం చాలా వరకు పెద్ద మనుషులు ఏం చేస్తారంటే ఓట్లు ఇవాళ మనకు మనకు మంచి జరిగిందా లేదా అంతే, నాకు మంచి జరిగింది, మనకు కాదు కూడా కాదు, ఇప్పుడు ఆ కాలం పోయింది, మనకు కాలం పోయింది, నాకు మంచి జరిగిందా లేదా ఇవాళ అని చెప్పి వాళ్ళ ఓటేసేస్తారు. కానీ నిజానికి మీకు చిన్న విషయం చెప్పాలి, ఓటు అనేది మనం మన కోసం వేసుకుంటాం. మరి చిన్నపిల్లల సంగతి ఏం కావాలి? మరి వాళ్ళకి ఓటు ఉందా? ఉందా? మనం ఏం చేయాలి మరి? రేపు పొద్దున మంచిగా బతకాలి పిల్లగాడి కోసం ఓటేయాలా లేదా? మరి మరి మనకి మంచి కరెంట్ రావాలి, నా కొడుకు మంచి నీళ్లు రావాలి, నా కొడుకు మంచి దవాఖాన రావాలి, నా కొడుకు మంచి స్కూల్ రావాలి, రావన్నా వద్దా మరి ఇవన్నీ? మరి ఇప్పుడే ముచ్చట ముచ్చట చెప్పిన రెండు సంవత్సరాలు అయింది, కనీసం ఒక డాక్టర్ ఇవ్వలేని మనకు ఓటేద్దాం మనం? దయచేసి ఆలోచన చేయాలని చెప్తా ఉన్నాం. ఒక డాక్టర్ ఇవ్వలేనంత దౌర్భాగ్య పరిస్థితులు ఏంది? ప్రభుత్వం అంటే ఏంది? ప్రభుత్వం ఒక తల్లి తండ్రి లాంటిది, తన బిడ్డలందరినీ మంచి చూసుకోవాలి. దాంట్లో భాగమే ఆరోగ్యం కానీ, విద్య కానీ, పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇవన్నీ తన బిడ్డలా చూసుకొని ఇస్తారు. అది కూడా ఏం చేశారు కేసీఆర్ గారు? అది ఎవరైనా బీదోళ్ళకి పాపం బతుకమ్మ వచ్చినప్పుడు చీరలు ఉండవు, నేనే ఇస్తా అని చెప్పేసి అందరు ఆడబిడ్డలకు చీరలు ఇద్దరు కేసీఆర్ సార్. పదేళ్ళు తొమ్మిదిన్నర ఏళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి బతుకమ్మకు చీరలు వస్తున్నాయి, అందరికి మంచుతారు, అయిపోతుంది. వీళ్ళు వచ్చి